తూర్పు గోదావరి జిల్లాలోని అనపర్తి బిక్కవోలు ప్రముఖ దేవాలయాలైన లక్ష్మీ గణపతి, శ్రీ కుమార సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వార్ల ఆలయాల్లో I news రెండు వేల ఇరవై ఐదు నూతన సంవత్సర క్యాలెండర్కు ప్రత్యేక పూజలు నిర్వహించారు. I news యాజమాన్యానికి, సిబ్బందికి శుభాలు జరగాలని అర్చకులు ఆశీస్సులు అందజేశారు. అనపర్తి రిపోర్టర్ రమేష్ ఆధ్వర్యంలో ఆలయ అర్చకులు రెండు వేల ఇరవై ఐదు I news క్యాలెండర్ను ఆవిష్కరించారు.
సుమా పద్మాసు సుదస్యాం శ్యామలా బుద్ధిమా ప్రవదేన లక్ష్మీ దేవత అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. హరి ఓం.
న్యూస్ ప్లే అవద్దు అనుకుంటానండి సార్.
వెంకటరమణ, వీరలక్ష్మి,
శ్రీకారస్సు శ్రీమాన్ గోత్రాన్ని నూతన సంవత్సరం సందర్భంగా I news వారి చేత ఇక్కడ స్వామివారికి అర్చనాభిషేకాలు చేయడం జరిగింది.
సార్ ఎస్.
అలాగే సుబ్రహ్మణ్య స్వామి వారికి, పార్వతీ దేవత గోలింగేశ్వర స్వామి, వినాయకుడికి, వీరభద్రుడికి కూడా అత్యంత వైభవంగా అభిషేక కార్యక్రమాలు జరగడం జరిగింది. అలాగే సమస్త జనులు కూడా ఇక్కడ క్షేమంగా, స్థైర్యంగా, ధైర్యంగా, విజయాభయారోగ్యాలు కలిగి అష్టైశ్వర్యాలతో అభివృద్ధి చెందాలని I news తరఫున అలాగే ప్రేక్షకులకి అలాగే యాజమాన్యానికి కూడా ఉన్నత అభివృద్ధి కలగాలని కోరుకుంటూ కుమార సుబ్రహ్మణ్య స్వామి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ కుమారస్వామి అనుగ్రహ సిద్ధాన్ని సిద్ధించాలని కోరుకుంటున్నాం.
బిక్కవోలు శ్రీ లక్ష్మీ గణపతి స్వామివారి దేవాలయం. ఇక్కడ I news సంబంధించినటువంటి క్యాలెండర్ స్వామివారి దగ్గర పెట్టి అర్చన చేయడం జరిగింది. కాబట్టి స్వామివారి యొక్క అనుగ్రహం వాళ్ళకి యాజమాన్యాలకి కూడా స్వామివారి యొక్క అనుగ్రహం ఎల్లవేళలా ఉండాలని మంగళశాసనాలు ఇస్తున్నాము. అలాగే స్వామివారి యొక్క అనుగ్రహంతో నిత్యము ఇలాగే ఎంతో మంది ఎంతో కృషి చేస్తూ అభివృద్ధి చెందాలని మంగళశాసనం.